ఇప్పుడే నేను చెప్పలేనండి, అలాగే వెళ్ళిపోండి.
గోదావరిలో పడ్డ మాతలు అయితే చూడండి. ఈ మాతలో గోదావరిలో చేపలు ఇవి బతుకున్నాయి, ఎగురుతున్నాయి చూడండి బాగానే. మంచి చేపలు. పండుగ తర్వాత అవి చేపలు. వేసి వేసి అందులో వేసి. అమలాపురం అయితే వచ్చానండి. ఇప్పుడు నేను ట్రబ్బలు అయితే కొనడానికి వచ్చానండి. ట్రబ్బలు అయితే కొనడానికి వచ్చానండి. మన దగ్గర ఉన్న ట్రబ్బ ఉంది కానీ ఇంతకుముందు అది వాటర్ అయితే లీక్ అయిపోతుంది కిందది. అది ఐదు కొనాలి, ఇంకోటి కొనాలి. ఇంకో ట్రబ్ అయితే 5,000 అవుతుంది ఇంకోటి, అది కూడా కొనాలన్నమాట. అందులో అయితే చేపలు కొంచెం ఒక రోజు 2 రోజులు నిల్వ అయితే ఉండడానికి సరిపోతుంది మనకి. ఇదైతే ట్రబ్లో ఏమో మనం చేపలు తెచ్చుకోవడానికి, ఇదేమో ఐస్ చేసుకుని దాంట్లో చేపలు పెట్టుకోవడానికి. అందాక ఇంకోటి 5,000 ఉంది అది ట్రబ్బు, అది కొనాలన్నమాట. అది కొంటే సరిపోతుంది. అయితే మనం పండుగప్పల వేటకైతే వెళ్తున్నాం. పండుగప్పలు, గోదావరి పండుగప్పల కోసం అయితే వెళ్తున్నాం. అంటే వాళ్ళకి చెప్పాను మొన్న ఆల్రెడీ, అంటే పడాలి పడుతున్నాయి వెళ్తున్నాం అన్నారు. వెళ్తున్నాయి లేదో తెలీదు. ఇక్కడికి వచ్చాం మనం, చేపలు ఏమైనా ఉన్నాయేమని చూద్దాం. పొద్దున్నుంచి 30-40 కిలోమీటర్లు అయితే తిరిగి తిరిగి ఉన్నానండి. భోజనం టైం అయింది, మన 2 అయిపోతుంది టైం ఇప్పుడైతే. పొద్దుటే బయలుదేరాను. ఇంక ఇక్కడ గోదావరి పక్కకు వచ్చి భోజనం చేసి అప్పుడు చేపలు పండుగప్పలు ఏమైనా ఉన్నాయేమని వచ్చానమాట. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా తిరిగి వస్తున్నాను లైన్గానే, అందరికీ చెప్పుకుంటూ వస్తున్నాను గోదావరి పక్క అంతా కూడా. మీకు ఇక్కడ గోదావరి అయితే చూపిస్తున్నాను చూడండి. మనం తెచ్చేవన్నీ కూడా ఈ గోదావరిలో చేపలండి. అంటే దొరకాలి, అంత మాట దొరికేవి. దొరికినప్పుడు మనం తీసుకోవాలన్నమాట. మనకి ఫోన్ చేస్తారు దొరికినప్పుడు, అప్పుడు వెళ్ళి మనం తెచ్చుకోవటం. ఇప్పుడు మీరు అందరూ కూడా ఇంకా ఈ గోదావరిలో చేపలే తినబోతున్నారు అన్నమాట. మనం త్వరలో ఇవన్నీ చేపలన్నీ కూడా మీకు పంపుతూ ఉంటాను ఎవరికి కావాల్సిన. రెబ్బెనపల్లి గోదావరి అన్నమాట. రెబ్బెనపల్లి, బోడసకుర్రు, అప్పనపల్లి, ఇలా పెనుమూరు లంక ఇలాగా ఈ గోదావరి. పొద్దున్నుంచి అసలు ఖాళీ లేదండి, ఎండలో తిరిగి తిరిగి ఉన్నాను. భోంచేసి శుభ్రంగా గోదావరి చల్లగా గాలేస్తుంది. చల్లగా గాలేస్తుంటే చల్లగా గాలేస్తుందండి. కొంచెం నడుము అయితే వాల్చాను గోదావరి పక్కనే. గోదావరి పక్కన అన్ని పక్కలకే వెళ్ళానండి, మొత్తం అందరిని అడిగాను. కానీ ఇంకా పండుగప్పలు అయితే ఇంకా సరిగ్గా పట్టలేదని చెప్పారు. మనం ఇప్పుడైతే పీతలకైతే వచ్చాను. పీతలు ఉన్నాయన్నారు, పీతలకైతే వచ్చాను. మండపీతలు అన్నమాట, గోదావరిలో పట్టిన మండపీతలు.
ఈ పీతలకైతే వచ్చాను. ఇప్పుడు ఈ పీతలు అయితే తీసుకుని చాలామంది అయితే పీతలు అడుగుతున్నారు నన్ను, పీతలు కావాలండి పీతలు కావాలని. అందుకే మంచి పీతలు అయితే దొరికినాయి, మండ పీతలు గోదావరిలో. ఈ పీతలు అయితే మనకి
ఉన్నారు కదా, పీతలకైతే వచ్చామండి. పీతలు అయితే చూపిస్తున్నాను చూడండి, గోదావరి పీతలు అన్నమాట ఇవి.
ఈ పీతలు వచ్చి కిలోకి వచ్చి 7-8 అలా పీతలు తూగుతాయండి కేజీకి వచ్చి మన గోదావరి పీతలు. మీలో ఎవరికైనా కావాలంటే చెప్పొచ్చు. పీతలు అన్ని చార్లు దొరకవండి, అరుదు. పీతలు అనేది చాలా అరుదుగా దొరుకుతాయి.
మన రిబ్బన్పల్లి గోదావరిలో అయితే మనం పీతలు అయితే తీసుకున్నాను. బుట్ట అయితే ఇచ్చేయమన్నాను, బుట్టతో తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు తీసుకుని ఇక్కడే గోదావరిలో అన్నమాట. పీతలు అయితే చూడొచ్చు.
మొత్తం అక్కడ ఉన్న పీతలన్నీ కూడా తీసేసుకున్నాను. మొత్తం పీతలు వచ్చి మనకి దగ్గర ఒక 5 కేజీలు అలా వచ్చినాయి అంతే. మొత్తం పీతలు అయితే తీసేసుకుని, మనకంటే పీతలు చాలామంది అడుగుతున్నారు మనల్ని, కానీ పీతలు దొరకడం అయితే చాలా అరుదు. చాలా నుంచి ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు. ఇప్పుడైతే మనకి వచ్చిన మందుకు పండుగప్పలకు వచ్చినందుకు అయితే పీతలు అయితే దొరికినాయి. ఇప్పుడైతే మనం ఇంకా గోదావరి వరకు వెళ్ళి ఇంకా కూడా చాలా దిక్కులను అయితే అడుగుదాం. పడవల దగ్గరికి అయ్యి వెళ్ళి అడుగుదాం.
మనకి పీతల చేపలకైతే వచ్చాం గోదావరికి. గోదావరి మొత్తం అంతా తిరిగేసాను, ఎక్కడ చేపలు అయితే లేవు సరిగ్గాని, పండుగప్పలు అయితే లేవండి. పండుగప్పలు ఉంటే కన్నా ఖచ్చితంగా మీకు చెప్తాను గోదావరి అంతా. కానీ ఇప్పుడు మనకైతే చేపలు అనేవి దొరకలేదు, కానీ గుడ్డు పీతలు అయితే దొరికినాయి అన్నమాట. పీతలు అయితే గోదావరి పీతలు అయితే దొరికినాయి, గోదావరి పీతలు అన్నమాట. మీకు పీతలు కావాల్సిన వాళ్ళు నేను వీడియో పెడతాను. వీడియో పెట్టిన వెంటనే మీరు ఎవరికి కావాలనేది చెప్పండి. నేనైతే ఇప్పుడే వీడియో అయితే పెడతాను.
గోదావరి వరకు వెళ్ళి మనం ఇప్పుడు పడవలు ఉంటాయి ఇక్కడ, పడవల దగ్గరికి వెళ్ళి అడుగుదాం. అడిగి మనకు ఆల్రెడీ చెప్తారులే, అయినా కానీ ఒకసారి కనపడి మనం కనపడతా ఉంటే అంత మాట మనకు చేస్తారు కదా. ఒకసారి పీతలు ఏమైనా ఉన్నాయేమో, అది పండుగప్పలు ఏమైనా ఉన్నాయేమో తెలుసుకుందాం. అయిలేస్తారు, ఇలా అయిలేసి పండుగప్పలు అయితే పడిన వెంటనే మనకైతే చెప్తారు. చెప్తే అప్పుడు మనం అయితే తీసుకోవటమే వెళ్ళి, లేకపోతే వాళ్ళు పాటేసుకుంటారు.
మన గోదావరి పీతలు అయితే దొరికినాయి మనకి. చేపలు అయితే మాత్రం ఇంకో ఐళ్ళు అన్నీ వేసారు కానీ చేపలు అయితే లేవు ఎక్కడెక్కడనే. గోదావరిలో పండుగప్పలు అయితే లేవన్నమాట. పండుగప్పలు మనకి పొద్దున కూడా ట్రై చేస్తాను, ఏమన్నా పండుగప్పలకు పడినా చెప్తాను మీకు. నేను వీడియో పెడతానండి, పండుగప్పలు పడిన వెంటనే నేను వీడియో అయితే పెడతాను. ఇప్పుడైతే మనకి పీతలు అయితే ఉన్నాయన్నమాట.
ఓకే, గోదావరి అయితే చూడండి. ఇంకా మనం ఈ గోదావరిలో చేపలే, మీరు చేపలైనా రొయ్యలైనా పీతలైనా పండుగప్పలైనా ఈ గోదావరిలో మనం తినబోయేది. ఇంకా
ఇప్పుడైతే మనకి కొయ్యింగలు కూడా పడతాయి, కొయ్యింగలు అయితే ఉంటాయి మాత్రం. మనం ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్దాం. మార్కెట్కి వెళ్ళి మార్కెట్ కాడ చూద్దాం. ఇది చూసారా, నడ్డానికి ఇక్కడైతే పెద్ద పట్టి అయితే ఉంది. ఇదంతా కూడా బాడే మొత్తం అంతా కూడా. ఈ తాటి పట్టి మీద అయితే వెళ్తున్నాను. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళి మనం మార్కెట్లో బోడసకుర్రు మార్కెట్కి వెళ్దాం. వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. ఇప్పుడు మనకి పండుగప్పలు అవి ఉంటాయి అక్కడ, ఇవి కూడా అవన్నీ కూడా చూపిస్తాను. చూపించి ఇప్పుడు మీకు అక్కడ ఫ్రెష్గా ఏమి ఉన్నాయన్నీ కూడా చెప్తాను. మనకి గోదావరిలో ఈ టైగర్ ప్రాన్స్ కూడా పడుతుందండి, టైగర్ రొయ్యలు కూడా పడతాయి. మొత్తం చిన్న రొయ్యలు పడతాయి, అలాగే పెద్ద రొయ్యలు, చిన్న రొయ్యలు, మామూలు రొయ్యలు అయితే పడతాయి. 100 కౌంట్ అలా పడతాయి అన్నమాట.
గోదావరి పీతలు ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి, నేనైతే ఫోన్ నెంబర్ అయితే పెడతాను, మీరు ఫోన్ అయితే చేయండి. పీతలు అయితే చూపిస్తాను మీకు లైవ్లో, పీతలు కూడా చూడండి వీడియోలో. మీకు ఎవరికి కావాల్సిన ఫోన్ అయితే చేయండి. చాలామంది అడుగుతున్నారు పీతలు కావాలి, గోదావరి పీతలు కావాలని. మీ పీతలు అయితే పెడుతున్నాను. పండుగప్పలు అయితే ఇంకా టైం పడుతుందండి. మనకి గోదావరికి వెళ్తున్నారు, కొంత సరుకు అయితే పట్టలేదు. చాలామంది కొద్దుకుని పడుతుంది, కొద్దుకుని పట్టలేదు. నేను గోదావరికి పండుగప్పలు కూడా మీకు పంపుతాను. చాలామంది అయితే అడుగుతున్నారు. ఓకేనండి, ప్రస్తుతానికి అయితే మన దగ్గర అయితే పీతలు అయితే ఉన్నాయి. గోదావరి చుట్టూ మొత్తం 35 కిలోమీటర్లు అయితే తిరిగి వచ్చానండి. గోదావరి అంతా కడ నుంచి కడకి మత్స్యకారులు అందరిని అడిగితేనే ఇంకా ఎక్కడికైతే ఇప్పుడు లేవు అన్నమాట. ఇప్పుడైతే మన ప్రస్తుతానికైతే పీతలు అయితే గోదావరి పీతలు అయితే దొరికినాయి అన్నమాట. ఓకే, పీతలు అయితే మనం అంత దూరం నుంచి వచ్చి పీతలు దొరికినందుకైతే హ్యాపీ నాకు. చూడండి మామూలు పైన కింద కూడా, కానీ మనం వెళ్ళి తేలేము. మామిడి పళ్ళు అయితే చూడండి, కానీ మనం వెళ్ళి తేలేము, కాలవడ్డు. కానీ భలే ముగ్గుపోయిన చెట్టు పైన కింద కూడానే న్యాచురల్ మాట, న్యాచురల్గా ముగ్గిన పళ్ళు. కాలువ కింద కాలువ ఉంది, పైన పళ్ళు చాలా మట్టుకైతే అందరూ ముగ్గిపోయినాయండి. పైన చూపిస్తాను మీకు. అవిగా చూసారా, మీకు క్లారిటీ ఉందో లేదో తెలీదు, కానీ మొత్తం అక్కడ అన్నీ కూడా చాలా గుత్తులు అయితే ముగ్గిపోయినాయి మామిడి పళ్ళు పైన. కింద కూడా చూపిస్తాను. అవిగో కింద మామిడి పళ్ళు చాలా ఉన్నాయి, ఆ పక్క ఈ పక్క అవన్నీ కూడా ముగ్గిపోయినాయి మామిడి పళ్ళు పైన గుత్తులు గుత్తులు.
ముగ్గిన పళ్ళు అయితే చాలా ఇష్టం అండి. ఈ కాలువ అడ్డు లేకపోతే నేను వెళ్ళి కింద అయితే మామిడి పళ్ళు చాలా కింద అడ్డే, అవన్నీ కూడా తీసుకుందును. పైన ఉన్న పళ్ళు కాలువ అడ్డు ఉందన్నమాట. ఏరియా వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. గోడితిప్ప, ఇక మామిడి పళ్ళు ఇక్కడ రోడ్డు మీద బంగినపల్లి ఉన్నాయి. ఈ చెట్టు ఏమో పునసకాయ, అవతల పక్క ఏమో చెట్లన్నీ కూడా మామిడి బంగినపల్లి. ఏటికొట్టు మీద ఉన్నాం మనం, గోదావరి పక్కన ఏటికొట్టు మీద ఉన్నాం.
మనం ఇప్పుడైతే ఇంకా బోడసకుర్రు వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్ అయితే చూపిస్తాను. మార్కెట్లో మనకి చేపలు ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా చెప్తాను మీకు. అక్కడ మన పండుగప్పలు కూడా ఉంటాయి, అక్కడ అన్నీ కూడా చూపిస్తాను.
ఇక్కడే ఓసారి నేను రెండు పండుగప్పలు అయితే అడిగాను. అప్పుడు వరదలకన్నమాట మంచి రెండు పండుగప్పలు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. అప్పుడు అవి మన ఛానల్లో ఉంటాయి వీడియోలు. ఇక్కడేమాట ఈ ఏరియాలోని కరెక్ట్గా పడవలు ఉంటాయి. ఈ ఏరియాలోనే పండుగప్పలు అయితే అడిగాను.
ఇదివరకు అయితే రోడ్డు అస్సలు బాగుండేది కదండి, మట్టి రోడ్డు, అలాగే గొతుకులు అన్నమాట బాగానే. అలాగే తిరిగేవాడిని ఇదివరకు, చాలా ఎక్కువ తిరిగేవాడిని వీడియోలకి వాటికి అయితే చాలా అంత మాట తిరుగుతూనే ఉండేవాడిని ఈ రూటు. ఇప్పుడైతే మనకి రోడ్డు అయితే వేసారు, తారు రోడ్డు. ఇంకా డైరెక్ట్గా ఎక్కడైనా కూడా తిరగచ్చు. బాగుంది రోడ్డు అయితే, చాలా చక్కగా ఉంది. ఏటుకొట్టు రోడ్డు మాట ఇది. మనం ఏటుకొట్టు మీద అయితే ఉన్నాం అన్నమాట. ఇప్పుడు ఏటుకొట్టు మన గోదావరి పక్కనే వెళ్తున్నాం. ఇప్పుడు మీకు మన గోదావరిలో చేపలన్నీ కూడా నేను పంపుతానండి మీకు ఏం కావాల్సినా సరే. ఇది గోదావరి, మనకి కొయ్యింగలు ఎక్కువ పడతాయండి గోదావరిలో. ఒక్కోసారి ఒక్కో సీజన్.
ఓకేనండి, పండుగప్పల ఆట అయితే ఆడాను. పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాను ఈవేళ పండుగప్పల కోసం. ఎక్కడైతే లేవు, దొరకలేదు. మీకు రేపు కూడా ట్రై చేస్తాను. మీకు పండుగప్పలు దొరికినాక నేనైతే చెప్తాను. ఏటికొట్టు రోడ్డు వేసారండి, ఇది చాలా చక్కగానే. ఇంతకుముందు అయితే గొతుకుల్లో ఈ వీడియోలో చూడొచ్చు మీరు, పాతే వరద వచ్చినప్పుడు తీసాను ఈ ఏరియా. అప్పుడు రోడ్డు అయితే కంకర రోడ్డు, ఇప్పుడైతే రోడ్డు మొత్తం.
మనకి గోదావరి రొయ్యలు చిన్న రొయ్యలు ఉంటాయి, 100 కౌంటు అలా ఉంటాయి, చిన్న కౌంటు 120 కౌంటు అలా ఉంటాయి, అవి ఉంటాయి. అలాగే పెద్ద టైగర్ ప్రాన్స్ కూడా ఉంటాయన్నమాట. టైగర్ రొయ్యలు పెద్దయ్యే 30 కౌంటు అలా ఉంటాయన్నమాట గోదావరిలో.
బోడసకుర్రు అయితే 3 కిలోమీటర్లు.
కట్టు కడతారు వాళ్ళు, కట్టు కట్టినప్పుడు అయితే పడతాయన్నమాట, పెద్దవి పడతాయి రొయ్యలు, టైగర్ రొయ్యలు. మీకు రొయ్యలు, కొయ్యింగలు, పండుగప్పలు, సందువలు ఇవన్నీ కూడా మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు, నేనైతే పంపుతాను. మనకి కొయ్యింగలు అయితే గోదావరిలో కొయ్యింగలు అయితే ఎక్కువ పడతాయండి. కట్టి పురుగులు, కొయ్యింగలు, ఈ రొయ్యలుని మీకు ఎవరికి కావాల్సినా కూడా నేను ఫోన్ నెంబర్ అయితే పెడతాను. మనం బోడసకుర్రు మార్కెట్కి అయితే వచ్చేసామండి. మార్కెట్కి వచ్చిన తర్వాత నాకైతే అప్పుడే పట్టిన మాతలు అయితే కనపడ్డాయండి, బతుకున్నాయి అన్నమాట ఇవి. ఇవైతే చెప్తే 1000 రూపాయలు అలా చెప్పాడు. 1000 రూపాయలు అలా చెప్తే రెండు చెప్పాడు మేడం, రెండు కలిపి నేనైతే ఈ మాతలను అయితే తీసుకున్నాను. ఈ రెండుని కూడా 800 అలా తీసుకున్నాను నేను. బతుకున్నాయన్నమాట. ఇది చాలా బాగుంటుంది, పండుగ తర్వాత ఉంటుంది అన్నమాట ఇది మాత అనేది.
బతుకున్నాయి కదా, ఇవి తీసుకున్నాను నేను 2 పరుగులోనే. మాతలు అయితే చూడొచ్చు మీరు, గోదావరి మాట బతుకున్నాయి అంటే గేలానికి పడతారన్నమాట వీళ్ళు. ఈ గేలానికి పట్టిన చేపలు అన్నమాట ఇవి. చేపలు అయితే బాగుంటాయండి ఇవి. నేనైతే తీసుకున్నాను.
మాతలు అయితే తీసుకున్నానండి. మాతలు అయితే భలే ఉంటాయి. అయితే తీసుకున్నానండి. అబ్బా చాలా గట్టి కొట్టింది, గుచ్చి కొరికే చూసారు, దానికి కవర్లోంచి ఎలాగే వస్తుంది పళ్ళు. చాలా పెద్ద బలంగా ఉంటాయి గోదావరిది. ఏమైనా చింపేస్తుంది ఇంక బతిని కదా, చాలా ఎక్సలెంట్ గా ఉంటది ఇది కూడా కూర. అయితే లేదు ఇంట్లోకే, ఈ సేల్స్ కాదు. చిరిగిపోయిందండి. అయితే లేవండి ఎక్కడా కూడాను, మొత్తం అంతా కూడా పండుగప్పలు అయితే లేవు. చూసారా, నేనైతే గొరకలు అయితే తీసుకున్నాను, మాటలు తీసుకున్నాను అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. పండుగప్ప మీద బాగుంటది ఇంకా మాత. 100 తీసుకున్నాను అనమాట. ఈ రెండుని కేజీ పైన ఉంటాయి ఈ రెండుని 800. ఇంగ్లు ఎలా బాబాయ్? కొయ్యింగ్లు ఎలాగా? ఒకటి 600. కేజీ ఉంటుంది. రెండు కలిపి ఒకటి కేజీ కేజీ వస్తుందంటండి. 800 చెప్తున్నాడు.
800 కదండి.
ఒకటి 800 అండి ఇది.
250 అవుతాయి.
పీతలు ఎంత తమ్ముడు ఇయ్యి? తమ్ముడు పీతలు ఎంత? 350. మామూలు పీతలే, గుడ్డు అదే గుడ్డు పీతలు కాదు.
మామూలు పీతలే. గుడ్డు పీతలు అంటే తక్కువ అండి. గుడ్డు పీతలు ఉన్నాయి కానీ గుడ్డు ఉండదు.
గుడ్డు ఉండదు. ఇప్పుడు పిల్లల్ని నెట్టేద్ది కదా.
250 అన్న, 200 ఫైనల్.
రెండు ఫైనల్ అయితే ఉన్నాయండి. కొయ్యంగులు వచ్చి కేజీ 30 కేజీ ఎలా ఉంటది. 800 అయితే చెప్తున్నాడు ఫైనల్. 900 చెప్పా, 800కి అయితే ఫైనల్కి ఇస్తాడంట కొయ్యంగులు. చూసారా?
మీరు ఇలాగన్నా పట్టుకెళ్ళండి, లేదా అలాగన్నా వేసుకోండి.
అరే అమ్మా, ఇంకా అది కూడా
అలాగే ఏరనండి సార్. నేను ఆ రేటు చిన్న వేసాను, నేను అర్థం చేసుకోండి.
రెండు వాటా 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 పట్టుకెళ్ళవై బేరం ఆడుతున్నా.
ఇలా రండి, ఇంకో 50 కలపండి.
ఇంకా మీకు ఆ చేపలు తీసుకున్నాను, ఇంకా మీరు నేను బాధపడతాను.
ఎందుకు వచ్చారు కదా రేట్లు ఎక్కడ?
సొంతవారు ఎలాగమ్మా?
ఈ జత 1200, ఈ జత 1800.
ఇది జత 1200, ఈ జత 1800, ఈ జత 1800 అంటండి.
ఏరా చేపలు తెచ్చి అంత ఖాళీ కూడా లేదు నీకు. ఆడిపోయాడా?
మన దూరంగా పడుకోలేక దగ్గర కూడా కొట్టద్దు.
చేత పెద్ద
ఇదిగో తమ్ముడు, ఓయ్ మార్కెట్లో రావద్దండి మమ్మల్ని.
ఎందుకు అలా అంటది ఆవిడ?
ఏంటది?
కవర్ ఎడుతుంది ఉండరా, కంగారు పడకో. మరి కవర్ వెయిట్ వచ్చేస్తుంది మళ్ళీ.
తమ్ముడు అమ్మాయి మెచ్చిందండి. చల్లపండి ఇంకో కవర్లో తెల్లే
ఇప్పుడే నేను చెప్పలేనండి, అలాగే వెళ్ళిపోండి.
పండుగప్పలు అయితే ఉన్నాయండి. పండుగప్పలు అయితే చూడండి, ఇగో పండుగప్పలు. నాకైతే ఇప్పుడు చేపల రేట్ అయితే చెప్పలేదండి అసలనే, ఎందుకంటే ఖాళీ లేదు వాళ్ళకి ఫుల్గానే వెళ్ళిపోమందనండి డైరెక్ట్గానే. ఇంకా ఈ చేపలు అయితే మనకి సొరలు వచ్చి కేజీ 400 అండి మనకి సొరలు. ఈ చేపలు చూసారు కదా, ఇవి కొయ్యింగలు అయితే మనకి కేజీ వచ్చి 800, కేజీ వచ్చి 800. పండుగప్పలు అయితే 1200 చెప్తుంది కేజీ, మనకైతే 1000 రూపాయలకి అలాగే వేస్తుంది. ఇవి అయితే మాత్రం జత వచ్చి రెండు కలిపి కేజీ అలా పైన ఉంటాయి, కేజీ అలా ఉంటాయి. అవి అయితే 1800 చెప్తుంది మనకైతే. మనకు ఒక 1200 అలాగైతే వేస్తుంది కేజీ. ఈ మాత అయితే వచ్చింది, ఫ్రెష్ బతికిన చేప, దీన్ని చూడొచ్చు మీరు.
1500 చెప్తాను.
మాత అయితే వచ్చిందండి. నేనేమో కంగారు పడి చేప అయితే తీసేసుకున్నాను, రెండు చేపలు. ఇది పెద్ద చేప వచ్చింది. పెద్ద చేప అయితే చాలా ఎక్స్ట్రా బాగుంటుంది కదా, మనకు ఒకటే చేప అవుతుంది, అది రెండు చేపలు. అది ఇదైతే 1500 చెప్తున్నాడు. 1500 అయితే తగ్గనంటున్నాడు, 1500 రూపాయలు అయితే. చేప అయితే బాగుంది. గేలానికి పడతారని చెప్పాను కదా, అదిగో గేలం ముళ్ళు, మా వైర్ కూడా దాన్నే ఉంది. గేలంతో అయితే పడతారు వీళ్ళు ఈ చేపలన్నీ కూడానే. బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది చేప. అంటే పండుగప్ప అంత టేస్ట్ కాకుండా కొంచెం తగ్గుతుంది. పండుగప్ప అంటే పండుగప్పలాగే ఉంటుంది, బాగుంటుంది చేప. నాకు నేను తింటాను, ఇదే బాగా ఇష్టం నాకు చేప మాత అంటే. మీరు చేప చూడండి.
అండి 2 కేజీలున్నర అంటున్నాడు, అది 2 కేజీలు అంటున్నాడు, కేజీన్నర ఉంటుంది మాత. 1500 తక్కువే అంటున్నాడు. మాత అయితే చూడొచ్చు మీరు. పండుగప్పలే అడిగారు, మాతలు అడగలేదు. అంటే నేను మాటలు చెప్పలేదు దాంట్లోనే, అందుకు మాత అడగలేదు కాబట్టి అది తీసుకోవడానికి అయితే నేను ఆలోచిస్తున్నాను వెళ్తుంది వెళ్దని. మాత అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది గోదావరి చేప. 1500 అంటే కేజీ దాటి ఉంటుంది, కేజీన్నర అలా ఉంటుంది అన్నమాట. కేజీ కేజీన్నర ఉంటుంది అది చేప. మాత కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, పండుగప్ప టైప్లో ఉంటుంది. నేను తీసుకున్నాను కదా ఆల్రెడీ మాతలో, ఆ టైప్లో ఉంటుంది. నేను 800 తీసుకున్నాను, అదైతే 1500 చెప్తున్నాడు, 1500 తక్కువ అంటున్నాడు. చూసారు కదా మాత భలే ఉంటుంది, చాలా బాగుంటది మాత.
అలాగే Ramanavideos యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడతా ఉంటాను. మీకు గోదావరి చేపలన్నీ కూడా పెడతా ఉంటాను, అలాగే పంపుతూ ఉంటాను. రొయ్యలు అన్నీ కూడా పంపుతూ ఉంటాను. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదివరకు అయితే చూసేవారు, ఇప్పుడైతే మీరు తినొచ్చు కూడా. ఇక నుంచి మీరు చూడటమే కాదు తింటారు కూడా. ఓకేనండి. Ramanavideos యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో పీతలు పార్సిల్ చేయటం, పంపడం అన్నీ కూడా చూపిస్తాను. పీతలు ఎలా పార్సిల్ చేస్తున్నాను, ఎలా పంపుతాను. ఈ తేలు చూసారా, మా ఇంట్లో పైకి డాబా పైకి అయితే వెళ్ళిపోయిందండి ఫ్యాన్ దగ్గరలోకి తేలు. చూడండి, స్లాబ్ పైన అయితే కనపడుతుంది లోపల ఎలా ఉందో తేలు. ఇది గదిలో అది పడుకున్నప్పుడు ఒక దెబ్బ కొట్టిందంటే అయిపోయినట్టే. అంటే వర్షాలు కదా, మాకు పక్కన తోటలు ఎక్కువ, అందువల్ల ఇవి అయితే. ఇదివరకు అయితే పాము అయితే వచ్చింది.